Pranams masters. Aathmagnani team ఆధ్వర్యంలో జరుగుతున్న జూమ్ కార్యక్రమంలో ఈరోజు గురువారం స్పెషల్ ఎపిసోడ్ సాయిబాబా జీవిత చరిత్రలో పన్నెండవ అధ్యాయం చదవబోతున్నాము. సాయిబాబా యోగి గారి దివ్య ఆశీస్సులతో స్టార్ట్ చేసుకుందాము. వారి ద్వారా చదవబడుతున్నది, వారి ద్వారా చదువుతున్నది జ్యోతి. స్టార్ట్ చేస్తున్నాను మాస్టర్స్. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పన్నెండవ అధ్యాయం, శ్రీ సాయి లీలలు. ఇక్కడ ఐదుగురిని మెన్షన్ చేస్తున్నారు మాస్టర్స్. కాకా మహాజని, ధుమాల్ ప్లీడర్, నిమోంకర్ భార్య, ములే శాస్త్రి, ఒక డాక్టర్. వీరి అనుభవములు. ఈ ఐదుగురి యొక్క అనుభవములు ఈ పన్నెండవ అధ్యాయంలో మనం తెలుసుకోబోతున్నాము. భక్తులను బాబా ఎట్లు కలుసుకునేవారో, ఎట్లు ఆదరించేవారో ఈ అధ్యాయంలో చూచెదము. ఈ అధ్యాయంలో బాబా ఎలా భక్తుల్ని కలుస్తారో, వాళ్ళని ఎలా ఆదరిస్తారో తెలుసుకుంటాము. ఫస్ట్ ఫస్ట్ యోగుల కర్తవ్యం ఏంటో తెలుసుకుందాం. శిష్ శిష్యులను రక్షి శిష్యులను శిష్యులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకు భగవంతుడు అవతరించుచున్నాడు అను సంగతి పూర్వపు అధ్యాయంలో తెలుసుకున్నాము. కానీ యోగుల కర్తవ్యం పూర్తిగా వేరే. వారికి మంచివాడను చెడ్డవాడను ఒకటే. వారు దుర్మార్గములను కనికరించి దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమున ప్రవర్తించేటట్లు చేసుదురు. భవసాగరమును హరి హరించుటకు వారు వారు అగస్త్యుల వారు అగస్త్యుల వంటి వారు. భవసాగరమును హరించుటకు వారు అగస్త్యుల వంటి వారు. అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటి వారు. భగవంతుడు యోగుల హృదయమున నివసించును. యథార్థముగా భగవంతుని కంటే వారు వేరు కారు. యోగులలో ఒకరు సాయి భక్తుల క్షేమం కొరకు అవతరించరు. జ్ఞానంలో సుత్కృష్టులై దేవీ తేజస్సుతో ప్రకాశించుచు వారు అందరినీ సమానంగా ప్రేమించువారు. వారికి దేనియందు అభిమానము లేకుండెను. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీరులు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమమును వినుడు. భక్తుల కొరకు తమ పుణ్యము అంతయు వ్యయపరిచి ఎప్పుడను వారికి ఎప్పుడును వారికి సహాయం చేయుటకు సిద్ధంగా ఉండువారు. వారికి ఇచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండేది. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు. వారి లీలలు కూడా ఎరిగి ఉండురు. అట్టి వారికి బాబాను చూచుట ఎట్లు బుద్ధి పుట్టును? కొందరు బాబాని చూడవలెననుకొనిరి. కానీ బాబా మహాసమాధి ఎందులోపల వారికి అవకాశము కలగలేదు.
బాబాను దర్శించు దర్శించవలెనను కోరిక కలవారు అనేకులున్నారు. కానీ వారి కోరికలు నెరవేరలేదు. అట్టివారు విశ్వాసంతో బాబా లీలలను వినుచ వినినచో దర్శనం వల్ల కలుగు సంతుష్టి పొందుదురు. కొందరు అదృష్టవశమున వారి దర్శనము చేసుకొన్నను బాబా సన్నిధిలో ఉండవలెనని కోరినను అచ్చట ఉండలేకుండిరి. ఎవ్వరునూ తమ ఇష్టానుసారము షిరిడీ పోలేకుండిరి. అచ్చట ఉండుటకు ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా ఆజ్ఞ ఎంతవరకు కలదో అంతవరకే వారు షిరిడీలో ఉండగలిగిరి. బాబా పొమ్మనిన వెంటనే షిరిడి విడవలసి వచ్చుచుండెను. కాబట్టి సర్వము బాబా ఇష్టంపై ఆధారపడి ఉండెను. ఇది యోగుల కర్తవ్యం మాస్టర్స్. ఇక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ గురించి ముఖ్యంగా చెప్తున్నారు. అందులో ఫస్ట్ కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడీకి పోయెను. అక్కడ ఒక వారం రోజులుండి గోకులాష్టమి ఉత్సవమున చూడవలెననుకొనెను. బాబాను దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లనిరి, ఎప్పుడు తిరిగి ఇంటికి పోయేదవు? ఈ ప్రశ్న విని కాకా ఆశ్చర్యపడెను. కానీ జవాబు ఇవ్వవలసి ఉండెను. బాబా ఆజ్ఞ ఎప్పుడని ఎప్పుడైనా అప్పుడే పోయేదను అని కాకా జవాబిచ్చెను. అందులకు బాబా ఇట్లనెను, రేపు పొమ్ము. బాబా వా బాబా వాక్కు ఆజ్ఞతో సమానం. కావున అట్లే చేయవలసి వచ్చెను. అందుచే ఆ మరుసటి దినమే కాకా మహాజని షిరిడీ విడిచెను. బొంబాయిలో తన కచేరీకి పోగానే వాని యజమాని వాని కొరకే కనిపెట్టుకొని ఉన్నట్లు తెలిసెను. ఆఫీస్ మేనేజర్ హఠాత్తుగా జబ్బుపడెను. కావున కాకా మహాజని ఉండవలసిన అవసరము ఎంతేని ఉండెను. యజమాని షిరిడీలో ఉన్న కాకా ఒక ఉత్తరము ఈ విషయమై రాసెను. అది బొంబాయికి తిరిగి చేరినది. బా ఊ సాహెబ్ ధుమాల్ ప్లీడర్. పైదానికి వ్యతిరేకంగా కథ ఇప్పుడు వినుడు. భా ఊ సాహెబ్ ధుమాల్ కోర్టు పనిపై నిఫాడ్ పోవుచుండెను. దారిలో దిగి షిరిడీకి పో పోయెను. బాబా దర్శనము చేసెను. వెంటనే నిఫాడ్ పోవ ప్రయత్నించెను. కానీ బాబా అందులకు ఆజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారం ఉండునట్లు చేసెను. ఈలోగా నిఫాడ్ మెజిస్ట్రేషర్కు మెజిస్ట్రేట్కు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడెను. తర్వాత ధుమాల్ నిఫాడ్కు పోయి ధుమాల్ నిఫాడ్కు పోయి కేసుకు హాజరగుటకు సెలవు పొందెను. అది కొన్ని నెలల వరకు సాగెను. నలుగురు మెజిస్ట్రేటులు దానిని విచారించెరు. తుట్టతుదకు ధుమాల్ దానిని గెలిచెను. అతని కక్షిదారు విడుదల అయ్యెను. నిమోన్కర్ భార్య. నిమోను గ్రామము నిమోము నిమోను గ్రామము వతనుదారును గౌరవ మెజిస్ట్రేషను అగు నానాసాహెబు నిమోన్కర్ షిరిడీలో తన భార్యతో ఉండెను. ఆ దంపతులు తమ కాలమంతయు మసీదులో గడుపుచు బాబా సేవ చేసుకుంటూనే ఉండును. బేలాపూర్లో ఉన్న వారి కుమారుడు జబ్బుపడెను. బేలాపూర్ పోయి బాలుని అచ్చటి బంధువులను చూచి అక్కడ కొన్ని దినములు ఉండవలనని తల్లి నిశ్చయించుకొనెను. కానీ ఆ మరుసటి దినమే తిరిగి రావాలని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధంలో పడెను. ఆమెకు ఏమి చేయుటకు తోచలేదు. ఆమె దైవము శ్రీ సాయినాథుడే ఆమెకు సహాయపడెను. బేలాపూర్కు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనముకై వెళ్ళెను. అక్కడ బాబా సాటెవాడ ముందర నానాసాహెబు మొదలగు వారితో ఉండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారములు చేసి బేలాపూర్ పోవుటకు ఆజ్ఞ ఇమ్మని వేడుకొనెను. బాబా ఇట్లు చెప్పెను: వెళ్ళుము, ఆలస్యం చేయకుము. ప్రశాంతంగా నెమ్మదిగా బేలాపూర్లో సుఖంగా నాలుగు దినములు ఉండును ఉండుము. నీ బంధువులందరినీ చూచిన పిమ్మట షిరిడీకి రమ్ము. బాబా మాటలెంత సమయానుకూలంగా ఉండెనో గమనించుడు. నానాసాహెబు ఆదేశమును బాబా ఆజ్ఞ ఇట్లా బాబా ఆజ్ఞ రద్దు చేసెను. ఫోర్త్ మెంబర్ మాస్టర్స్ నాసిక్ నివాసియగు ములే శాస్త్రి. ములే శాస్త్రి ఆచారం గల బ్రాహ్మణుడు. ఆయన నాసిక్ వాసి. ఆయన ఆరు శాస్త్రములను చదివిరి. ఆయనకు జ్యోతిష్యము, సాముద్రికం కూడా బాగా తెలియను. అతడు నాగపూర్ కోటీశ్వరుడు అగు బాపు సాహెబ్ బుట్టీని కలిసిపోవుటకు షిరిడి వచ్చెను. బుట్టీని చూసిన పిదప బాబా దర్శనముకై మసీదు మసీదుకు పోయెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను, కొన్ని పలహార పలహారపు వస్తువులను కొని మసీదులో ఉన్న వారందరికీ పంచిపెట్టుచుండెను. బాబా చిత్రంగా మామిడి పండును అన్ని వైపులా నొక్కుచుండెను. దానిని తినివారు నోట పెట్టుకొని చప్పరించగానే రసమంతయు లోపలికి పోయి తొక్క టెంక వెంటనే పారవేయుటకు వీలగుచుండెను. అరటి పండ్ల నొలిచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా ఉంచుకొనెడువారు. ములేశాస్త్రి సాముద్రికం తెలిసిన వాడగుటచే పరీక్షించుటకై బాబాను చేయి చాచుమని అడిగెను. బాబా దానిని విన దానిని వినక నాలుగు అరటి పండ్లను ఇచ్చెను. తర్వాత అందరూ వాడా చేరిరి వాడా చేరిరి. మూలేశాస్త్రి స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రము మొదలైనవి ఆచరించుటకు మొదలెడెను. బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరెను. మార్గమధ్యమున గేరు అంటే ఎర్ర రంగు తయారుగా నుంచును నుంచుడు. ఈనాడు కాషాయ వస్త్రమును ధరించే ధరించెదను అని బాబా అనెను.
ఆ మాటలు ఎవరికీ బోధపడలేదు. కొంతసేపయ్యాక కొంతసేపటికి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చెను. మధ్యాహ్న హారతి మధ్యాహ్న హారతి కొరకు సర్వము సిద్ధమయ్యెను. మధ్యాహ్న హారతికి తనతో వచ్చెదరా అని ములేశాస్త్రిని బుట్టి అడిగెను. సాయంకాలం బాబా దర్శనము చేసుకొనేదనని శాస్త్రి బదులు చెప్పెను. అంతలో బాబా తన ఆసనంపై కూర్చుండెను. భక్తులు వారికి నమస్కరించిరి. హారతి ప్రారంభమయ్యెను. బాబా నాసిక్ బ్రాహ్మణుడి వద్ద నుంచి దక్షిణ తెమ్మనెను. బుట్టి స్వయంగా దక్షిణ తెచ్చు తెచ్చుటకై పోయెను. బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడెను. తనలో తాను ఇట్లా అనుకొనెను, నేను పూర్తిగా ఆచారవంతుడను. నేను ఎందులకు దక్షిణ ఇవ్వవలెను? బాబా గొప్ప యోగి అయి ఉండవచ్చును. నేను వారిపై ఆధారపడి ఉండలేదు. గొప్ప యోగి వంటి సాయి ధనికుడగు బుట్టి ద్వారా దక్షిణ అడుగుటచే అతడు కాదనలేకపోయెను. తన పూజ ముగియక ముందే వెంటనే బుట్టితో మసీదుకు బయలుదేరెను. తాను పవిత్రుడనుకొని మసీదట్టిది కాదని బాబాకు దూరంగా నిలబడి పువ్వులను బాబాపై విసిరెను. హఠాత్తుగా బాబా స్థానంలో గతించిన తన గురువగు గోలవ్ స్వామి కూర్చొని ఉండెను. అతడు ఆశ్చర్యపోయెను అతడు ఆశ్చర్యపోయెను. అది ఒక స్వప్నమేమో అని తలచెను. కానీ అతడు జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు స్వప్నం ఎట్లాగును? అయితే వారి గురువు ఇచ్చ గురువు వచ్చుట ఎట్లు వచ్చెను? గురువు ఇక్కడికి ఎట్లా వచ్చెను? అతని నోట మాట రాకుండెను. చైతన్యం తెచ్చుకుని తిరిగి ఆలోచించెను. కానీ తన గురువు మసీదులో ఎందుకు ఉండెను అని భావించెను. తుదకు మనస్సందిగ్ధములన్నీ విడిచి మసీదుపై ఎక్కి తన గురువు పాదములపై పడి లేచి చేతులు జోడించుకొని నిలబడెను. తక్కిన వారందరూ బాబా హారతిని పాడారు. కానీ ములేశాస్త్రి తన గురువి నామము ఉచ్చరించెను. గొప్ప జాతి వాడ వాడనను గర్వము, తాను పవిత్రుడనను సంగతిని అటుండనిచ్చి తన గురుని పాదములపై పడి సాష్టాంగమునర్చి కండ్లు కండ్లు మూసుకొనెరు మూసుకొనెను. లేచి కండ్లు తెరిచినంతలో బాబా వారిని దక్షిణ అడుగుచున్నట్లు గాంచెను. బాబావారి చిన్న ఆకారమును, ఊహకందని వారి శక్తిని చూచి ములేశాస్త్రి మైమరిచెను, మిక్కిలి సంతుష్టి చెందెను. అతని నేత్రములు సంతోష బాష్పములచే నిండెను. బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణ ఒసంగెను. తన సందేహము తీరినదనయు తన గురువును దర్శించి తిని అనయు చెప్పెను. బాబా యొక్క ఆశ్చర్య లీలను గావించిన అందరూ నిర్ఘాంతపోయిరి. అప్పుడు వారి బాబా అప్పుడు వారు బాబా పలికిన పలుకులు గేరుతెండు కాషాయ వస్త్రముల ధరించేదా నను మాటలకు అర్థము గ్రహించిరి. అట్టిది సాయి యొక్క ఆశ్చర్యకరమైనటువంటి లీల.
Fifth one master, last person doctor గురించి. ఒకనాడొక ఒకనాడొక మామలదారు తన స్నేహితుడగు డాక్టర్తో షిరిడీకి వచ్చెను. ఆ డాక్టర్ తన దైవం శ్రీరాముడు అనియు, తాను మహమ్మదీయునికి నమస్కరించను అనియు నమస్కరించ అనియు, షిరిడీ పోవుటకు మనస్సు అంగీకరించట అంగీకరించుటలేదు అనియు చెప్పెను. నమస్కరించమని బలవెన్ బలవంత పెట్టువారు కానీ చెప్పువారు కానీ ఎవరూ లేరని, తనతో కలిసి రావలనని సంతోషంగా కాలం వెళ్ళపు వెలిబుచ్చవలెను అనియు మామలతదారు జవాబు ఇచ్చెను. ఇట్టి ఉద్దేశంతో బాబాను చూచుటకు వారు మసీదుకి పోయిరి. అందరికంటే ముందు డాక్టర్ బాబాకు నమస్కరించుట చూసి అందరూ ఆశ్చర్యముకు ఆశ్చర్య నిమగ్నులయ్యిరి. తన మనోనిశ్చయమును మార్చుకొని మహమ్మదీయునికి ఎట్లు నమస్కరించెదరు అని అందరూ నడు అడగసాగిరి. తన ప్రియ దైవము అగు శ్రీరాముడు యాగ యాగద్దయందు గాన్పించుటచే వారి పాదములచే వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చితిని అని డాక్టరు బదులిడెను. అలా అన్నంతనే తిరిగి సాయిబాబాని అచ్చట గాంచెను. ఏమి తోచక ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయుడు ఎట్లు? వారు గొప్ప యోగ సంపన్నుల అవతారము అని నుడివెను. ఆ మరుసటి దినమే డాక్టర్ ఒక ప్రతిజ్ఞ చేసి ఉపవాసముండెను. బాబా తన్ను ఆశీర్వదించుటకు మసీదమును మసీదుకు బోనను నిశ్చయంతో మసీదుకు మసీదుకు వెళ్ళుట మానెను. ఇట్లు మూడు రోజులు గడిచెను. నాలుగవ దినమున తన ప్రియ స్నేహితుడొకరు ఖాందేశు నుండి రాగా వానితో కలిసి మసీదులోని బాబా దర్శనముకై పోయెను. బాబాకు నమస్కరించిన పిమ్మట ఎవరైనా పిలువగా తాను వచ్చినా ఏమి అని బాబా అతన్ని ప్రశ్నించెను. ఈ ప్రశ్న వినుసరికి డాక్టర్ మనస్సు కరిగెను. ఆనాటి రాత్రి నిద్రలో బాబా ఆశీర్వాదము అందుకొనెను. గొప్ప ఆనందము అనుభవించెను అనుభవించెను. పిమ్మట తన గ్రామమునకు వెళ్ళ పోయెను. ఆ ఆనందము పదిహేను దినముల వరకు అనుభవించెను. ఆ ప్రకారముగా సాయిబాబా అందు భక్తి వానికి అనేక రెట్లు వృద్ధి పొందెను. పై కథల వల్ల ముఖ్యంగా ములేశాస్త్రి కథ వలన నేర్చుకున్న నీతి ఏమనగా, మనము మన గురువునందే స్థిరమైన నమ్మకము ఉంచవలెను. దానిని ఇంకెక్కడికిని మార్చకూడదు. వచ్చే అధ్యాయంలో మరికొన్ని సాయిలీలలు చెప్పెదను. ఓం నమో శ్రీనాథాయ నమః. శాంతి శాంతి శాంతి. పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు. Thank you masters. ఇది ట్వెల్త్ చాప్టర్, సాయిబాబా జీవిత చరిత్రలోని ట్వెల్త్ చాప్టర్. ఇక్కడ యోగుల యొక్క కర్తవ్యం అండ్ ఇక్కడ ఫైవ్ మెంబర్స్ ఒక ఒక ఐదుగురి గురించి వారి యొక్క అనుభవాల గురించి ఇందులో వర్ణించారు పన్నెండవ అధ్యాయంలో. Thank you masters.